హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. సో గైస్, ప్రజెంట్ అయితే నేను ఉన్నానండి anantapurలోని కేశానిలో. సో కేశాని వచ్చేసి బెస్ట్ డిజైన్స్ కి, బెస్ట్ కి, అన్నిటికీ కూడా బెస్ట్ కలెక్షన్స్ కి కూడా ఒక కేర్ ఆఫ్ అడ్రస్ మనకు anantapurలో. కొన్ని ఇయర్స్ నుంచి అయితే వీళ్ళైతే ఇక్కడ ఉన్నారు అన్నట్లు. ఇంకా అయితే వీళ్ళ దగ్గర ఎప్పుడు కూడా అప్డేట్ రాగానే మనకైతే కాల్ వస్తుంది సంజు బ్రదర్ నుంచి, అక్క కొత్త స్టాక్ వచ్చేసింది రండి అని. సో ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా తీసుకొచ్చేసాను. సో బేసిక్ గా వీళ్ళ దగ్గర ఏంటంటే లేడీస్ కి సంబంధించిన kurtis, nighties and inner wears, అలాగే పార్టీవేర్ డ్రెస్సెస్, అలాగే మనకి క్రాప్ టాప్స్ ఇవన్నీ కూడా దొరుకుతాయి. సో మనకి ఇక్కడ కేశాన్ని వచ్చేటప్పటికి ఏంటంటే నియర్ బై టవర్ క్లాక్ అయితే ఉంటుంది, రిలయన్స్ ట్రెండ్స్ దగ్గరలో అయితే ఉంటుంది. సుభాష్ రోడ్ నుంచి టవర్ క్లాక్ వెళ్ళే దారిలో అయితే వస్తుంది అన్నట్లు కేశాని షాపు. అండ్ మెయిన్ రోడ్ కే ఉంటుంది కాబట్టి ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు, ఓకేనా. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే బేసిక్ గా సో కుర్తీస్ ఇవన్నీ ఎక్కడైనా దొరుకుతాయి, కానీ మా వాళ్ళ ఇచ్చే డిజైన్స్ అనేది కొంచెం న్యూ ట్రెండింగ్ డిజైన్స్ అయితే ఉంటాయి అన్నట్లు. ఇంకా సో మీరు ఎవరైనా లైక్ అందరికంటే మనమే ఈ డిజైన్ కొత్తగా వేర్ చేసుకోవాలి, లేకపోతే ఫస్ట్ మనం ఇంప్రెషన్ గా ఉండాలి, ప్రతి ఒక్క దాంట్లో ఫస్ట్ గా ఉండాలనుకున్న వాళ్ళు డెఫినెట్లీ మన అవుట్లుక్ డిఫరెంట్ గా ఉండాలి అని ప్లాన్ చేసుకున్న వాళ్ళు ఇక్కడ ట్రై చేయొచ్చు అన్నట్లు. ఇంకా సో వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ అంతా కూడా ఇవాళ ఎక్స్ప్లోర్ చేద్దామండి. మీరు కూడా నాతో పాటు జాయిన్ అయిపోండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. Without any further delay let's get into video. And before going to video address చూడండి ఒకసారి. మీరు సప్తగిరి నుంచి టవర్ క్లాక్ వెళ్ళే దారిలో అయితే వస్తుంది. సో అది ఆపోజిట్ అర్బన్ బ్యాంక్ అండి. సో లోపలికి వెళ్ళి మంచి కలెక్షన్ అయితే చూపిస్తాను, రండి నాతో పాటు జాయిన్ అయిపోండి. అండ్ గ్యాస్ చూడండి, ఇది వచ్చేసి మనకు స్టోర్ అనమాట. స్టోర్ లో మీ కలెక్షన్ అంతా కూడా చూడొచ్చు. ఇక్కడ చూడండి, మొత్తం మన క్రాప్ టాప్స్, టాప్స్, లెగిన్స్ అన్ని కూడా దొరుకుతాయి వీళ్ళ దగ్గర. ఈ విధంగా ఉమెన్ సంబంధించిన పర్సనల్ థింగ్స్ కూడా ఉంటాయి ఇలా అండి. సో డిజైన్స్ చాలా డిఫరెంట్ గా అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర. సో బెస్ట్ కలెక్షన్. అలాగే మనము ఎవరు మన ఫ్రెండ్స్ కానీ అండ్ ఎవరు కూడా వేయని కలెక్షన్ మనం వేయాలి అనుకున్నట్లయితే డెఫినెట్లీ మీరు ఒకసారి ట్రై చేయొచ్చు కేశానిలో. సో ఇప్పుడు ఎందుకు ఇంకా మొత్తం తినబోతు రుచి ఎందుకు అన్నట్లు ఇంకా కలెక్షన్స్ అయితే చూద్దాము, సో that మీకు కూడా మీకు అర్థమవుతుంది అన్నట్లు ఇంకా, ఓకేనా. సో ఇకపోతే ఇంకా ప్రైస్ వస్తావా, ప్రైస్ వచ్చేటప్పటికి కొంచెం అటు ఇటు మనం వీళ్ళ దగ్గర కొంచెం కొట్లాడి మరి తీసుకోవచ్చు అన్నట్లు. ఇంకా అలాంటి ఏమంటారు అంత కంఫర్ట్ అయితే ఇస్తారు అన్నట్లు ఇంకా వీళ్ళ బ్రదర్ అయితే. అలాగే కూడా మనం కూర్చుందాం రండి, కూర్చొని చక్కగా కలెక్షన్ అంతా చూద్దాం. Okay, hi Sanju, కొత్త కలెక్షన్ వచ్చేసింది.
Hi madam.
నీ దగ్గర నుంచి ఫోన్ రాగానే నాకు ఏమనిపిస్తుంది అంటే ఎలాంటి డిజైన్స్ చూపిస్తావు, ఎలాంటి ఫ్యాబ్రిక్ లో చూపిస్తావు అని చెప్పేసి చాలా ఎక్సైటెడ్ ఉంటాను.
ఈసారి మనం కొంచెం కొత్తగానే ట్రై చేసినాము. వెడ్డింగ్ సీజన్ కదా, అందుకే లోక్ సిల్క్ ఎక్కువ వాడతారు.
కొంచెం ఓకే
దాంట్లో సిల్క్లోనే మనం కొత్తగా డిజైన్స్ హెవీ గ్రాండ్ పీసెస్ తెచ్చినాము.
ఓకే, పార్టీ వేర్ కలెక్షన్ అంతా కూడా.
దాంట్లోనే మనకు చూపిస్తాము. పర్ఫెక్ట్. మన దగ్గర
మా సబ్స్క్రైబర్స్ డిస్కౌంట్ ఉంటుంది లేదు ఫస్ట్ అది చెప్పాలి నాకు.
డిస్కౌంట్ మేడం మాట్లాడదాం మేము కస్టమర్స్తో పర్సనలీ.
ఓకే, పర్సనల్ గా మాట్లాడతారా? ఓకే ఓకే ఓకే, చూద్దాం.
జీ మేడం, ఇది మనకి ఇట్లాంటి క్యాటలాగ్స్ ఉంటాయి.
ఏదో రాగానే క్యాటలాగ్ తీసుకొచ్చాడు. ఓకే,
ఈ క్యాటలాగ్స్ చూడండి, ఇట్లా పీసెస్ ఉంటాయి మన దగ్గర. పర్ పీస్లో మనకి 5-6 కలర్స్ ఉంటాయి.
ఓహో, అన్ని కూడా ఎథనిక్ అన్నమాట ఇవన్నీ కూడా అయితే.
ఇట్లా ఉంటాయి మేడం. దీనిలోకి పర్ పీస్లో 6 కలర్స్ ఉంటాయి మన కస్టమర్స్ కోసం.
ఓకే,
ఎప్పుడన్నా రండి మేడం.
సైజెస్ ఎలా ఉంటాయి వీటిల్లో?
సైజెస్ మేడం ఎం నుంచి XXL వరకు ఉంటాయి.
ఎం నుంచి XXL.
అవును,
ఓకే సరే చూద్దామా కలెక్షన్ కూడా. క్యాటలాగే కాదు, కలెక్షన్ కూడా చూపిస్తాడు బ్రదర్. ఇప్పుడైతే మనకు సూపర్ స్టైల్ గా చూపిస్తాడు చూడండి ఇప్పుడు.
ఇది చూడండి మేడం, ప్లెయిన్ డీసెంట్గా టాప్, దాని కింద.
ఇందాక మనం క్యాటలాగ్ చూసాం, అదే పీస్ అది కూడా.
అవును మేడం,
ఓకే, సో ఫ్యాబ్రిక్ చూడండి ఇది. సో ఏం ఫ్యాబ్రిక్ ఇది?
Silk madam.
Silk. ఇంత సాఫ్ట్ గా ఉంది సిల్క్, మామూలు కొద్దిగా రఫ్ ఉంటది కదా.
అది డైలం సిల్క్ ఏమో దీని పేరు మేడం.
ఓకే, ఇలా చూడండి, ఇలా ఉంది చూడండి అవుట్లుక్.
దీనికి గ్రాండ్ చున్నీ వస్తుంది. ఇది చూడండి మేడం, దీనికి గ్రాండ్ చున్నీ వస్తుంది.
ఓకే
మొత్తం డీసెంట్ డిజైన్ వర్క్ ఉంటుంది, ప్లెయిన్ మంచి ఫినిషింగ్ ఉంటుంది.
ఓకే
కింద ప్యాంట్కి బాటమ్ వర్క్ వస్తుంది.
ఓకే,
ఇట్లాంటి మంచి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా, దానికోసం.
ఫ్యాబ్రిక్ చూడండి, ఇది సిల్క్ అని చెప్పారు, బట్ కాకపోతే సంథింగ్ ఇది చాలా ప్రీమియం లో ఉంది అన్నట్లు ఇంకా ఫ్యాబ్రిక్ అయితే. అండ్ దుప్పటా కూడా చూడండి ఎంత లుక్ అయితే ఉందో. సో మీకు పర్టికులర్ ఈ సీజన్ లో సాఫ్ట్ గా గ్రాండ్ గా కావాలని అనుకున్నట్లయితే మనం ట్రై చేయొచ్చు ఇలాంటి డ్రెస్సెస్ అయితే. అండ్ దీంట్లో ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది. M to XXL గా సంజు ఉంటుంది మన దగ్గర.
అవును madam, M to XXL.
M to XXL వరకు ఇస్తున్నాం. And one by one చూద్దామండి. చాలా కలెక్షన్ అయితే ఇలా డిఫరెంట్ క్లాసిక్ కలెక్షన్ అన్ని చూపిస్తాడు ఇప్పుడు సంజయ్ మనకు.
ఇది చూడండి మేడం,
అబ్బా
డీసెంట్ కలర్, లైట్గా మంచి గ్రాండ్ చున్నీ వస్తుంది దీనికి,
చూడండి. ఓకే, బెనారసి యోగ్ పార్ట్ దగ్గర కూడా చూడండి మీకు హెవీ వర్క్ కూడా వచ్చింది.
బనారసి చున్నీ.
అండ్ చూడండి.
దీనికి మ్యాచింగ్ ప్యాంట్ ఉంటుంది కింద.
ఓకే,
చూడండి మేడం,
సింపుల్ గా ఉంది ఇది కూడా. సింప్లీ సూపర్ కలెక్షన్ అండి అంతా కూడా. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం ఇప్పుడు.
ఇది చూడండి madam, navy blue colour,
Navy blue. Okay, ఇవన్నీ స్ట్రైట్ Cut కదా ఇవన్నీ మనకు model.
beautiful. అవును madam, Straight cut.
Okay
మనం ఎక్కువ స్ట్రేట్ కట్లోనే ప్రిఫరెన్స్ ఉంటాం మేడం. అనార్కలి అంటే ఆలియా కట్ మోడల్ ఉంటాయి, అనార్కలి లేకుండా మన దగ్గర.
ఓకే, స్ట్రైట్ కట్ అంటే నెక్స్ట్ మనం ఆలియా కట్ చూద్దాం అంటున్నాడు. అండ్ మీకు బెనారస్లో ఫ్లోరల్ కదా ఇది, ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ లో వచ్చేస్తుంది దుపట్టా
అవును మేడం, అవును. ఇప్పుడు మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది ఆర్గెన్జా.
ఇలా ఉంటాయి.
ఆర్గెన్జా కోసం ఇట్లాంటి ఆర్గెన్జా కానీ ఉంటాయి మన దగ్గర. ఆర్గెన్జా సెట్స్ ఈ
మామూలుగా మీ దగ్గరకు వచ్చిన కస్టమర్స్ ఎక్కువ ఏం అడుగుతుంటారు సంజయ్?
నార్మల్ సెట్స్లోనే ఇప్పుడు ఇవి సిల్క్ ఎక్కువ గ్రాండ్గా.
గ్రాండ్ గా అడుగుతారు.
అవును మేడం,
పార్టీ వేర్ అంటే మనకు కేశాన్ని గుర్తు రావాలన్నట్లు చేస్తామా మొత్తానికి.
అంతే మేడం.
ఓకేనా?
కేశాన్ని ఫస్ట్ మైండ్లో ప్రిఫరెన్స్ ఉండాలి పార్టీ వేర్ కావాలంటే అట్లా సెట్స్, లాంగ్ ఫ్రాక్స్.
ఓకే,
ఇది చూడండి మేడం, ఇంకొకటి ఆర్గెన్జా సిన్స్ 2000 మేడం.
ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు మీరు anantapurలో? అంటే షాప్ 2000 నుంచి షాప్.
అవును మేడం.
చూడండి ఇవన్నీ కలెక్షన్స్ అనమాట.
దీని దుపట్టా చూడండి మేడం, ఎంత బాగా డిజైన్గా దుపట్టా ఉంది, ఆర్గెన్జా దుపట్టా.
అన్ని వన్ బై వన్ చూపిస్తున్నాము. మొత్తం ఆర్గాన్ వచ్చేస్తుంది. ఆర్గాన్ పైన డిజిటల్ ప్రింట్ వచ్చింది చూడండి ఎంత బాగుంది. ఓ చూడండి ఎడ్జస్ట్ లో కూడా మనం చూడండి.
మార్కెట్లో కొత్త ఫ్యాషన్ జరుగుతుంది, పాకిస్తానీ మోడల్ అని ఒకటి. ఇది పాకిస్తానీ మోడల్.
పాకిస్తానీ మోడల్. ఓకే,
దీనిలో మనకి దగ్గర రెండు కలర్స్ ఉన్నాయి. ఇది
పాకిస్తానీ మోడల్ అంటే అరే పాకిస్తాన్ వాళ్ళు మనం ఎంకరేజ్ చేయకూడదు అంటారు కదా, కానీ భలే ఉంటది ఈ డ్రెస్ అయితే కనుక వేసుకుంటే కనుక చాలా బాగుంటదండి.
అట్లా ఏం కాదు.
సో రీసెంట్ గా నేను కూడా ట్రై చేశాను కదా, సో ఈ వర్క్ డ్రెస్ చాలా బాగుంటుంది కంఫర్ట్ లో.
దీనిలోనే సింగ్ కలర్ వస్తుంది మేడం. ఇది లైట్ కలర్ చూడండి,
ఓకే.
పాకిస్తానీ మోడల్లోనే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఓకే.
వేసుకున్న చాలా డీసెంట్గా ఉంటుంది మేడం. ఇవి చాలా డిమాండ్లు ఉంటాయి.
ఓకే.
పాకిస్తానీ కాకుండా
సో ప్రైజెస్ ఎలా ఉంటాయి సంజు మనకు? స్టార్టింగ్ ఎంత మన దగ్గర కుర్తీ అనేది?
మన దగ్గర సెట్స్ స్టార్టింగ్ అంటే మేడం ఒక 1200 నుంచి స్టార్ట్ అవుతాయి.
1200 నుంచి.
మ్యాక్సిమం కావాలంటే ఒక 3, 5, 4 వరకు ఉంటాయి. ఇది చూడండి మేడం, అఫ్ఘానీ మోడల్ బాగా డీసెంట్గా ఉంటుంది. దీని కాలర్ నెక్ వస్తుంది, కింద ప్యాంట్ లూజ్ ప్యాంట్ వచ్చేసి పెన్సిల్ కట్ ఉంటుంది కింద.
ఓకే,
ఇది ఇప్పుడు కొత్త ఫ్యాషన్. ఇది రంజాన్ ఉగాదికి చాలా బాగా జరుగుతుంది.
పెన్సిల్ కట్. చూడండి ఆఫ్ఘన్ మోడల్ కొత్త కొత్త అంటే మార్కెట్ లో వచ్చిన ట్రెండింగ్ కలెక్షన్ అయితే నీ దగ్గర ఉంటాయి కదా సంజు, కంప్లీట్ గా అన్ని కూడా
మార్కెట్లో ఫస్ట్ మన దగ్గరే వస్తాయి మేడం ట్రెండింగ్ ఏమైనా అయితే కానీ.
చూడండి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు అన్నట్లు. ఇంకా ఇలా చూడండి నెక్స్ట్ కలెక్షన్ అండి. సో నెక్స్ట్ ఫ్లోర్ జార్జెట్ లో అనార్కలి.
ఇది చూడండి అనార్కలి జార్జెట్లో,
ఓకే, అండ్ కలర్స్ చూడండి ఎంత బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయో.
దీనిలో వీ నెక్ ఉంటుంది.
అండ్ ప్రింటింగ్ కూడా మనకు ఎంత క్లారిటీ కనబడుతుందో మీరు చూడొచ్చు అంట. ఫోటో షూట్స్ కానీ అన్నిటికీ కూడా భలే ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఇంత స్మూత్ ఉంది సంజు, ఇది
ఇది madam georgette, pure georgette,
pure georgette ఉన్నట్టుంది మంచి. Okay, and 2 pieces set ఇది అన్ని 3 అన్ని మొత్తం 3 pieces sets.
3 pieces madam. Chunni pant కానీ ఉంటాయి విత్ మ్యాచింగ్.
ఓకే.
ఇది చూడండి మేము ఇంకొకటి అనార్కలిలోనే సేమ్ పీస్. దీని కానీ మంచి చున్నీ సేమ్ ప్రింటెడ్ చున్నీ వస్తుంది దీనికి. పైన మంచి వర్క్ వచ్చేసి వీనెక్ ఉంటుంది.
V neck.
అవును మేడం, ఇప్పుడు వీనెక్ అంటే చాలా ట్రెండింగ్ అదే మేడం.
Okay, trending లో ఉంది. అవునవును,
మళ్ళీ దాని తర్వాత
ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ గా అయితే ఉంటుంది, చూడొచ్చు అన్నట్లు. ఇంకా భలే ఉంటది ఫ్యాబ్రిక్ కూడా. అండ్ ఏంటి అందరూ కూడా ప్రైజెస్ చెప్పట్లేదు అని అంటున్నారా? మన ఛానల్ వాళ్ళకి కొంచెం సపరేట్ ప్రైజెస్ అయితే ఉంటాయి, కొంచెం తగ్గిస్తారు కూడా. వచ్చి విజిట్ అవ్వండి, పర్సనల్ గా మాట్లాడతాడంట సంజు, చూడండి మళ్ళీ ఏందో. ఓకేనా? అండ్ నెక్స్ట్ చూద్దాం.
ఇప్పుడు anantapur మొత్తం అడిగితేనే మోడల్ ఆలియా కట్ మేడం. ఇది చూడండి ఆలియా కట్ మోడల్, ఇది చాలా ట్రెండింగ్ ఉంది.
అవునవును.
బై ఛాన్స్ ఇది ఉగాది కానీ బాగా జరుగుతుంది మేడం. మన దగ్గర ఆలియా కట్ అంటే చాలా వెరైటీస్ ఉంటాయి, different collections, different dresses, different pieces.
బా ఈ ప్రింట్ చూడండి. సో ఆలియా కట్ లోనే మనం నెంబర్ ఆఫ్ కలర్ డ్రెస్సెస్ చూసాం, కానీ ఈ ప్యాటర్న్ చూడండి అండ్ వర్క్ చూడండి, క్వాలిటీ చూడండి ఒకసారి ఎలా ఉందో, అండ్ ప్రింట్ చూడండి ఎలా ఉందో ఒకసారి. సూపర్. ఇక్కడ చూడండి ప్రింట్, వావ్. ఇది 2 pieces set, 3 pieces set, చాలా బాగుంది.
3 piece madam. ఇది చూడండి మేడం నాయరా కట్ జార్జెట్లో చాలా బాగుంటుంది సూపర్గా.
ఓకే.
నెక్ డిజైన్ చూడండి ఎంత బాగుంటుంది. దీనికి మ్యాచింగ్ చున్నీ ప్యాంట్ సేమ్ కలర్ వస్తాయి.
ఓకే.
దీని తర్వాత మన దగ్గర ఆలియా కట్లో ఇది వస్తుంది మేడం, జార్జెట్. దీని మధ్యలో కట్ వచ్చేసి కింద ప్లాజో ప్యాంట్ వస్తుంది.
ఓకే.
ఇది చూడండి,
బా ఫ్యాబ్రిక్ మీరు కొంచెం కాస్ట్ ఉన్నా పర్లేదు, మాకు బెస్ట్ ఫ్యాబ్రిక్ కావాలి అనుకున్నట్లయితే మీరు హ్యాపీగా రావచ్చండి. సో ఎందుకంటే ఆలియా కట్ అండ్ నైరా కట్ మన మార్కెట్ లో చాలా దొరుకుతున్నాయి. సో ఎలా అంటే అలా ఇస్తున్నారు. అంటే వాళ్ళు కూడా కరెక్ట్ వాళ్ళ ఫ్యాబ్రిక్ ని బట్టి తీసుకుంటున్నారు అన్నట్లు ఇంకా. బట్ మీకు ఇందులో ఈ క్వాలిటీ చూడండి ఒకసారి, క్వాలిటీ కానీ ప్యూర్ జార్జెట్లు ఇస్తున్నారు అన్నట్లు ఇంకా చాలా సాఫ్ట్ గా అయితే ఉంటుంది.
pure georgette
అండ్ మీకు ఫ్యాబ్రిక్ హెవీ అయ్యే కొద్దీ మీ లుక్ కూడా చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది, గ్రాండ్ గా అనిపిస్తుంది అన్నట్లు ఇంకా. సో ఇలా ఉంటాయి మన దగ్గర అయితే, I mean కేశానిలో అయితే.
premium wear madam. ఇది చూడండి మేడం, షరారా.
సార్
1.5 ఇయర్ తర్వాత మళ్ళీ షరారా క్రేజ్ వచ్చింది మార్కెట్లో. ఇప్పుడు షరారా ప్లస్ ఆలియా కట్ పెప్లాన్లో.
ఓహో, రెండు మిక్స్ చేశారనమాట అయితే.
అవును మేడం, ఇది చూడండి,
ఫ్యాబ్రిక్ చూడండి, ప్యూర్ కాటన్ ఇది.
ప్యూర్ కాటన్ మేడం. ఇది చాలా బాగుంటుంది, డీసెంట్గా క్లాస్గా ఉంటుంది ఇట్లాంటి వేసుకుంటే.
అబ్బా. అండ్ కలర్ కూడా చూడండి ఎంత హైలైట్ గా అయితే ఉందో. Wow, super.
అదే మేడం,
అండ్ ప్రతి దాంట్లోనూ ఎం నుంచి XXL వరకు ఉన్నాయి సార్ వీటిలో మనకు.
అన్ని దాంట్లో ఉంటాయి మేడం మన దగ్గర.
ఓకే చూడండి కలర్స్ అయితే ఇవైతే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ క్యాటలాగ్ తీస్తున్నాడు. క్యాటలాగ్ పీసెస్ చూసాక మనం ఒకసారి ట్రై చేద్దాం. నెక్స్ట్
ఇప్పుడు ఇది చూడండి మేడం, ఇప్పుడు డిజైన్స్ అందరూ అడిగేది కాటన్లో అనార్కలి మోడల్ చాలా అడుగుతారు.
జారా జారా.
ఇప్పుడు మన దగ్గర కాటన్లో అనార్కలి మోడల్స్కి చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఇవి చాలా చాలా ఎక్కువ నడుస్తాయి, దానికోసం ఇవి మోడల్స్ తెచ్చినాం.
అవునవును, అది కూడా బ్రాండ్, జారా బ్రాండ్ లో ఇది.
ఇవి బ్రాండ్ మేడం, అంజు ఫ్యాబ్రిక్స్ అనే ఒక బ్రాండ్ ఉంది, అదే మేడం.
ఓకే చూడండి, కాటన్ లో అనార్కలి ఫ్యాబ్రిక్స్ లో అనమాట మీకు ఇవి.
చూడండి,
సో చూద్దాం, ఒక శాంపుల్ చూద్దాం. మీరు ఇందాక క్యాటలాగ్ చూసారు కదా, సేమ్ పీస్ మీకు విజువల్ కూడా చూపిస్తాం ఒకసారి.
దీనిది సేమ్ పీస్ మేము మీకు చూపిస్తాం మేడం. అనార్కలి ఇది 3 pieces set.
3 pieces set.
ఇది చూడండి ఎంత బాగా గోల్గా వస్తుంది అనార్కలి, చాలా డిఫరెన్స్ డిసెంట్.
మల్మల్ కాటనా ఇది?
అవును మేడం, మల్మల్ కాటన్,
ఓకే, చాలా సాఫ్ట్ ఉంది బా.
కాటన్ ప్యాంటు చున్నీ.
ఓకే, కాంబినేషన్స్ కూడా చూడండి ఒకసారి, డిజైన్ కానీ ఈ కాంబినేషన్స్ కూడా మీరు చూడొచ్చు ఒకసారి.
దీని డిజైన్ చూడండి మేడం.
ఇలా చూడండి, వావ్.
ఇది చూడండి మీకు ఒకటి అనార్కలిలోనే దీని ప్రింట్ చూడండి ఎంత బాగా వస్తుంది, డీసెంట్గా ప్రింట్ ఉంది.
ఓకే చూడండి.
ఇది దీనికి సేమ్ కాటన్ ప్యాంట్ చున్నీ వస్తాయి.
సో మనకి ఇక్కడ అనార్కలి టాప్ అన్నమాట. టాప్ పైన మనకి ఈ విధంగా మనకు ఫ్లోరల్ ప్రింట్ వచ్చేస్తుంది. సో ప్యూర్ కాటన్ లో మనకు ప్యాంటు, దుప్పట, అలాగే మీకు ఫ్రంట్ లో మీకు ఫ్రంట్ చూడండి, డిజైన్ కూడా చూడండి ఒకసారి. వావ్, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ మనకు గవ్వలు ఇవి పెట్టించారనమాట. భలే ఉంది ఇది. యాక్చువల్లీ మనకి ఏంటంటే కొంచెం అఫిషియల్ గా ప్రాపర్ క్లాసికల్ గా కావాలని, క్లాస్ కలెక్షన్ కావాలనుకున్నట్లయితే మనం హ్యాపీగా చేయొచ్చు. అండ్ ముఖ్యంగా ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి కొంచెం హై ఉంటారు కదా, ప్రొఫెసర్స్ కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, వాళ్ళు మీరు సమ్మర్ లో ఇలాంటి కాటన్ డ్రెస్సెస్ వేర్ చేయొచ్చు. సో యాజ్ వెల్ యాజ్ మీకు ఏంటంటే డ్రెస్ కూడా అఫిషియల్ గా ఉంటుంది అండ్ మీకు కూడా కంఫర్ట్ ఉంటుంది అన్నట్లు ఇంకా. సో ఇన్ని ఉన్నాయన్నమాట కాటన్ లో వచ్చేసి బెనిఫిట్స్ వచ్చేటప్పటికి. అండ్ ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్ అయితే డెఫినెట్లీ కేశానిలో ప్రజెంట్ ఇక్కడ అవైలబిలిటీలో ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి షాప్ చేసుకోండి.
వేదాక మనం ఒక పని చేస్తాము, మన సెట్స్ చాలా ఉన్నాయి, కస్టమర్స్ వచ్చినాక ఇంకా చూసొచ్చు. మనం కస్టమర్స్కి ఇంకా ఆలియా కట్ టాప్స్ అట్లాంటివి చూపిస్తాము. ఓకే, సో గైస్ ఇప్పుడు మనం ఆలియా కట్ టాప్స్ చూస్తాం.
ఓకే.
ఇది చూడండి ఆలియా కట్ టాప్. ఇప్పుడు ఇది కస్టమర్స్ చాలా అడుగుతారు కి మాకు రీజనబుల్ రేట్లో ఆలియా కట్ టాప్స్ ఇప్పుడు తెచ్చినాం ఆలియా కట్ టాప్స్ కేశానీలు కానీ. చూడండి మేడం, బాగా మంచి బ్రైట్ కలర్స్, మంచి డిజైన్, మంచి క్వాలిటీ ఉంటుంది.
అంటే రీజనబుల్ ప్రైజెస్ లో.
ప్లస్ ఫినిషింగ్ చూడండి ఒకసారి మీరు వచ్చి క్లాత్ వాడండి, మీకు తెలిసి అయిపోతుంది.
ఓకే.
చూడండి మేడం కలర్స్, మన దగ్గర దండి డిజైన్స్ ఉంటాయి, దండి కలర్స్ ఉంటాయి.
జస్ట్ వచ్చి చూడాలంతే, టైం తీసుకొని.
అంతే, మాకు అది కానీ ఏం లేదు మేము ఎందుకు చూపిస్తాము మీరు ఖాళీ పోయినారు అట్లేం లేదు మేడం. ఒకసారి నార్మల్ మీరు చూసే కానీ రావచ్చు మన డిజైన్స్.
ఓకే.
ఇది చూడండి ఇంకొకటి,
చూడండి, ఆలియాలోనే ఈ విధంగా కంప్లీట్ డిజిటల్ ప్రింట్స్ లో ఉన్నాయి అన్నట్లు ఇంకా మొత్తం అంతా కూడా.
ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ ఉంటాయి మేడం. ఆలియా కట్ టాప్స్ బాగుంటాయి. ప్లస్ దీనిపైన ఎంబ్రాయిడరీ బ్రాండ్ వస్తుంది.
అంటే ఇవన్నీ మనకి ఏ బ్రాండ్ వస్తుందా మనకు?
బ్రాండ్ అంటే మా పర్సనల్ బ్రాండ్ మేడం, ఆడ అహ్మదాబాద్ మేమే మ్యానుఫ్యాక్చర్.
మీరే మ్యానుఫ్యాక్చర్స్.
అవును మేడం.
ఓకే, చూడండి మ్యానుఫ్యాక్చర్స్ వీరే అంట. అండ్ మీకు లుక్ వైజ్ కానీ అండ్ ఫినిషింగ్ వైజ్ కానీ చాలా బాగున్నాయి. స్టిచ్చింగ్ కావచ్చు, ఇదంతా చూసుకోవచ్చు అన్నట్టు. ఇంకా ఫినిషింగ్ అంతా బాగుంది. అలాగే మీకు చూడండి లెంత్ కానీ అన్ని కరెక్ట్గా ఉన్నాయి. వీటిలో మన సైజెస్ ఎలా వస్తాయి?
సైజెస్ మేడం దీనిలో కానీ M to XXL.
M to XXL. Okay.
అవును మేడం,
నెక్స్ట్ అన్ని కూడా ఆలియా కట్ మోడల్లోనే. అండ్ చాలా మంది ఎక్కువ ఆలియా అడుగుతున్నారు కదా మీకు.
ఆలే అడుగుతున్నారు. ప్లస్ ఇప్పుడు ఈ మోడల్ ఇది కానీ చాలా ట్రెండింగ్లో ఉంది madam.
Okay.
Daily use top.
Okay, daily use లో మనకి ఈ విధంగా క్రష్ మోడల్ కూడా, అంటే మనకి హిప్ దగ్గర సింపుల్ ఈ విధంగా బెల్ట్ వస్తుంటుంది అన్నట్టు ఇంకా.
అవును మేడం,
అండ్ మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి స్కర్ట్ మోడల్ ఇలా.
మధ్యలో స్ట్రెచ్ వస్తుంది మేడం. ఇది ఇప్పుడు నిజంగా చెప్తే అనంతపూర్కి ఒకసారి మేము ఈ మోడల్ ట్రై చేసినాము, చాలా బాగా నచ్చింది అనంతపూర్ పీపుల్కి.
ఓకే, ఈ మోడల్ మీరు ట్రై చేస్తారు అంటే ఇవంతా మీరు మ్యానుఫ్యాక్చర్స్.
అవును మేడం, మేము మొత్తం మా మ్యానుఫ్యాక్చరింగ్ మేడం.
ఆహా,
ఇది చూడండి
ఓకే. ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనివర్సిటీ ఇవన్నీ?
మనకి మేడం గుజరాత్ సైడ్ అహ్మదాబాద్లో.
అహ్మదాబాదా? ఓకే, అక్కడ ఫ్యాక్టరీస్ ఉన్నాయా?
అవును మేడం, అవును మేడం,
ఓకే, చూడండి ఎలా ఉన్నాయి, బాగున్నాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్గా ఉంది ఇది.
మంచి ఫ్యాబ్రిక్ మేడం. మీ ఒకసారి వాడితేనే అట్లా ఏం కలర్ షేడింగ్ అవేం కావు. కెషాని అంటే ట్రస్ట్.
ఓకే
ఇది చూడండి మేడం, దీనిలోనే colour.
okay. So semi western type లో కూడా అనమాట. ఆ టైప్ లో మనకు మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి కొత్త మోడల్ తీసుకొచ్చారంట. అందరికీ కూడా నచ్చాయండి ఇవైతే. ఇక్కడ చూడండి. అండ్ ఇవైతే అండ్ మన దగ్గర ఇంకా ఏమేమి ఉన్నాయంటే ఈ టాప్స్ ఇవి కాకుండా ఏమేమి ఉన్నాయి మన దగ్గర సంజయ్?
మన దగ్గర మేడం ఇప్పుడు ఉంటాయి long frocks, lehengas plus leggings, chunnis అవి నార్మల్ అయినాయి. Shararas, Naira cut, dress materials అన్నీ ఉంటాయి మేడం.
ఓకే. సమ్మర్ డ్రెస్ మెటీరియల్స్ వచ్చాయా?
అవును madam, summer dress materials starting 800 dress material.
ఎంత ఉంటాయి మన దగ్గర starting price? 800. Pure cotton వస్తుంది.
అవును madam, ప్యూర్ కాటన్ dress material అయితే
ఒక 2 పీసెస్ చూద్దామా అది కూడా, ఎందుకంటే సమ్మర్ లో ఎక్కువ మంది కాటన్ అడుగుతున్నారు.
100% మేడం. చూడండి మేడం, డ్రెస్ మెటీరియల్స్, ఇవి డ్రెస్ మెటీరియల్స్.
డ్రెస్ లో కూడా మనకు సింపుల్ సెమీ పార్టీ వేర్ లా ఉన్నాయి కదా ఇవి.
అవును మేడం, చాలా బాగుంటాయి. దీనికి గ్రాండ్ చున్నీ వస్తుంది కింద. మన ఆల్ డ్రెస్ మెటీరియల్స్ అంటే కాంట్రాస్ట్లోగానే ఉంటాయి ఎక్కువగా.
ఓకే,
అంటే ఇప్పుడు సింపుల్ స్కూల్ యూనిఫామ్ కాకుండా అట్లానే ఉంటాయి మేడం.
కాంట్రాస్ట్ లో ఎక్కువ.
అవును,
800 రూపీస్ నుంచి స్టార్ట్, అన్ని 800ఏనా?
800 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది అంటే మళ్ళీ 1490 ఇది అట్లా మేడం డిజైన్స్.
ఓకే, డిజైన్స్ బట్టి ఉంటుంది.
అవును మేడం,
ఓకే, ఇంకా చూడండి, ఇంకా హెవీ పార్టీ వేర్ కావాలంటే కాస్ట్ పెరుగుతుంది. అండ్ డైలీ బేసిస్ లో మనకు కాటన్ కావాలంటే 800 నుంచి ఉంటది.
అవును మేడం,
అది కూడా ప్యూర్ కాటన్ దొరుకుతుంది అంటున్నాడు. అలాగే చూడండి, ఇది మనకు పక్క పన్నా అంటే మీకు ఒక 3X వరకు అవుతుందా స్టిచ్చింగ్ చేయించుకుంటే ఇవన్నీ కూడా?
అయిపోతుంది మేడం ఈజీగా.
Okay. So guys, dress materials అడుగుతారు కదా చాలా మంది. సో చూడండి, కేషన్ అవైలబిలిటీలో ఉన్నాయి. కలర్స్ కూడా అండ్ డిజైన్స్ కూడా కొత్తగా ఉన్నాయి అన్ని కూడా ఒకసారి చూడండి. ఓకేనా?
ఇది చూడండి, ఇప్పుడు మనం లెహంగా చూపిస్తున్నాము.
అబ్బా, జిల్ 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 ఉన్నాయి.
ఇది చూడండి, చాలా బాగా గ్రాండ్ లెహంగాస్ ఉంటాయి మేడం.
ఫుల్ బ్రైడల్ లెహంగాస్ అండి.
ఇది చూడండి,
ఓకే, కలర్స్ చూడండి ఎంత భలే ఉన్నాయో. కంప్లీట్ సీక్వెన్స్ విత్ జార్జెట్ పైన మీరు చూడండి కావాలంటే. ఇదంతా కూడా సీక్వెన్సీ వర్క్, జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన సీక్వెన్సీ వర్క్, ఫుల్ గ్రాండ్ అయితే ఉంది డ్రెస్. అండ్ చాలా మంది బ్రైడల్ అడుగుతున్నారు సంజు, అంటే పెళ్లి సీజన్ వస్తుంది కదా, పెళ్లికి కావాల్సిన లెహంగాస్ అడుగుతున్నారు.
గ్రాండ్ చున్నీ కానీ వస్తుంది దీనికి. అవును మేడం,
భలే ఉన్నాయి. ఎంత ఉన్నాయి మన దగ్గర కాస్ట్?
మన దగ్గర లెహంగా స్టార్టింగ్ మేడం 25 నుంచి బ్రైడల్ లెహంగాస్ కానీ ఉంటాయి 10,000 వరకు.
25 నుంచి 10,000 వరకు అయితే లెహంగాస్ ఉన్నాయి. గ్రాండ్ లెహంగాస్ వరకు కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయట చూడండి ఈ విధంగా అయితే. అండ్ ఇప్పుడు ఇవన్నీ కూడా రెడీ టు వేరా, క్రాప్ టాప్స్ టైప్ లో?
అవును మేడం, రెడీ టు వేర్ ఇది అంతే.
Ready to wear. Okay. So ఇంకా కూడా గ్రాండ్ అయితే ఉన్నాయి. ఇందాక నేను మీకు స్టార్టింగ్ చూపించాను కదా డిస్ప్లేలో, అలాంటి దాంట్లో ఇంకో కలర్ అన్నట్టు ఇంకా. అబ్బా
దాంట్లోనే కలర్ ఉంటుంది మేడం ఇది. ఇది చూడండి, బాగా మంచి పీస్. దీనికి హ్యాండ్స్ కానీ బాగా వస్తాయి, లోపల నెట్ హ్యాండ్స్ కానీ ఉంటాయి మీకు.
చూడండి. ఓకే,
ఇంకా స్టిచ్చింగ్ చెప్పాలంటే హ్యాండ్స్ మంచి గ్రాండ్ చున్నీ వస్తుంది. చున్నీ లెంత్ కానీ బాగుంటుంది చూడండి.
లెంత్ బాగుంది. అదే ఓకే, సో చూసారు కదా ఎవ్రీథింగ్ అన్నమాట. మీరు డైలీ వేర్ టాప్ దగ్గర నుంచి నైటీస్, అలాగే materials, kurtis, 3 pieces sets, Alia cuts, crop tops అన్నీ ఉంటాయండి. అండ్ ఉమెన్ ఇన్నర్ వేర్ తో సహా మొత్తం వీళ్ళ దగ్గర అయితే దొరుకుతాయి అన్నట్లు. ఇంకా అండ్ వీళ్ళు కూడా స్టాఫ్ కూడా చాలా ఫన్నీగా కోఆపరేట్ గా ఉంటారు అన్నట్లు. మీకు ఇంకా మీకు నచ్చినవి మీరు ఓపికగా చూడొచ్చు. ఇది చూడండి ఎలా ఉందో చూడండి గైస్ ఒకసారి.
ఇది చూడండి మేడం, చాలా బాగా నైస్గా ఉంటుంది. దీనిపైన వెల్వెట్ టాప్ వస్తుంది.
అబ్బా ఎంత గ్రాండ్ ఉందో చూడండి. అలాగే మొత్తం సూపర్ నెట్ పైన వర్క్ ఇచ్చేసారు. అండ్ ఎడ్జెస్ లో మనకు వెల్వెట్ పైన ఈ విధంగా కంప్లీట్ గా మీకు వర్క్ అయితే వచ్చేస్తుంది. Full on work. And blouse ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను, ఎంత గ్రాండ్ వర్క్ ఉంది బాబా చూడండి.
ఇది చూడండి.
పెళ్లి కూతుర్లకి ఇంతకన్నా ఇంకా వేరే డ్రెస్ అవసరం నాకు లేదనుకుంటా, సరిపోతుంది మాత్రం. సో that కూడా అన్ని కూడా 10 లోపే వస్తాయి పెళ్లి కూతురు డ్రెస్సెస్, 10 లోపే.
అవును మేడం, 10 అంటే నియరెస్ట్ ఒక 2-3 పీసులే ఉంటాయి అక్క, ఎక్కువ పీసులు కానీ లేవు.
అబ్బా సూపర్. ఓకే,
మనకు రీజనబుల్ రేట్స్ ఎక్కువ ఉన్నాయి.
రీజనబుల్ రేట్ ఉంటాయి. చూడండి ఇలా ఉంటాయి. ఇంకా ఇకపోతే జార్జెట్ లో మనకు క్రష్ మోడల్ ఇలా ఉంటాయి చూడండి.
ఇది చూడండి, ఇది చాలా బాగా మంచి మోడల్ మేడం.
ఇవన్నీ కూడా లెహంగాస్, క్రాప్ టాప్ మోడల్స్ అన్ని కూడా.
చాలా బాగా మేము ఈ మోడల్ని సెల్ చేసినాము. ఇది చూడండి, దీనికి మ్యాచింగ్ ఓన్లీ సెలెక్టెడ్ పీసెస్ మనకి,
అంటే సెలెక్ట్ పీస్ తెస్తావు సంజు నువ్వు? ఏదో బల్క్ లో తెచ్చే సమ్మేసినావు కాకుండా సెలెక్ట్ గా తీసుకుంటావు అన్నట్లు అన్ని.
మంచి పీసెస్ అక్క.
ఓకే, హ్యాండ్ పిక్ కలెక్షన్ అంతా కూడా ఒకసారి చూడండి ఎలా ఉన్నాయి.
అవును, నేను పర్సనల్లీ పోయి పిక్ చేస్తాను, నేను పర్సనల్లీ పోయి తీసుకొస్తాను.
సూపర్ సూపర్ కలెక్షన్. పర్సనల్ తీసుకొస్తావు. ఓకే,
అవునక్క,
నన్ను వన్ బై వన్ చూపిస్తున్నాము. అంటే వీడియో మీకు లెంత్ అవుతుంది అని చెప్పేసి ఇంకా తక్కువ అయితే ఓపెన్ చేస్తున్నాం, కానీ చాలా స్టాక్ అయితే ఉంది వీళ్ళ దగ్గర. అండ్ స్టాక్ ఎంత ఉన్నప్పటికీ కూడా అండ్ డిజైన్స్ ఒకసారి చూడండి గైస్.
చూడండి మేడం,
డెఫినెట్లీ ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, ప్రిటీ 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 అయితే ఉంది. వావ్, ఇక్కడ చూడండి, సూపర్ చూడండి.
దీనికి గ్రాండ్ నెట్ చున్నీ వస్తుంది, పైన ఫుల్ వర్క్ టాప్ ఉంటుంది.
వర్క్ టాప్ ఉంది, అవును
చూడండి మేడం,
సూపర్. కలర్స్ కూడా అన్ని చాలా బాగున్నాయి. సో ఇవి వచ్చేసి జస్ట్ శాంపుల్ అండి క్రాప్ టాప్స్ లో, ఇంకా చాలా వరకు అయితే ఉన్నాయి. మీరు కేశానికి వచ్చి విజిట్ అవ్వండి, బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకెళ్ళొచ్చు. నెక్స్ట్ మనం చూడబోతున్నాము లాంగ్ ఫ్రాక్స్ అండి. సో లాంగ్ ఫ్రాక్స్ లో కూడా మీకు చూడండి అన్ని కూడా ట్రెండింగ్ మోడల్స్. అండ్ మీరు జార్జెట్ లో ఉన్నట్లు ఇంకా ఈ విధంగా మీకు వర్క్ లో వచ్చేస్తుంది ఈ డ్రెస్ వచ్చేటప్పుడు.
కింద డిజైన్ చూడండి మేడం, ఎంత బాగా వస్తుంది ప్యాటర్న్, ఫుల్ ఫినిషింగ్తో.
అవును అవును. అండ్ ప్యాటర్న్ చూడండి ఒకసారి, లాంగ్ ఫ్రాక్ ఓకే కానీ ఈ ప్యాటర్న్ చూడండి ఒకసారి. ఇది ఏం ప్యాటర్న్ అని చూడండి, హిప్ బెల్ట్ వచ్చేస్తుంది. అండ్ ఫ్రంట్ లో చూడండి ఎంత గ్రాండ్ వచ్చిందో. వావ్, ఒకసారి చూడండి, ఫుల్ కంప్లీట్ పార్ట్. చెప్పాను కదా స్టార్టింగ్ లోనే, పార్టీ వేర్ లో మనకు స్పెషల్ సంథింగ్ స్పెషల్ గా కనపడాలన్నట్లయితే మనకు కేశానికి వచ్చి విజిట్ అయితే చాలు, డెఫినెట్లీ మీరు అనుకున్న లుక్ ని మీరు తీసుకురావచ్చు. అండ్ నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్ అండి.
ఇది చూడండి మేడం, లాంగ్ ఫ్రాక్, దీని కోల్ చాలా బాగా వస్తుంది మొత్తం చూడండి.
ఓకే
ఇప్పుడు ఇది ఇంకొక మోడల్, డిఫరెంట్ మోడల్ ఇది.
ఓకే
అందరు షోల్డర్ లేకుండా చిన్న షోల్డర్ వస్తుంది, బాగా మంచిగా ఉంటుంది ఈ పీస్ కానీ వెస్టర్న్ డిఫరెంట్.
ఓకే, అన్ని కూడా జార్జెట్లు. ఇది
అవును మేడం, ఇప్పుడు
మీరు ఎక్కువ జార్జెటే ప్రిఫర్ చేస్తారు కదా చాలా వరకు అన్ని.
చాలా జార్జెట్ నెట్ మనకి హెవీ ప్రిఫరెన్స్ పార్టీ వేర్ పీసెస్లో
okay, ఎందుకంటే ఈ పార్టీ వేర్ పైన ఎక్కువ ఎక్కువ బాగా అనిపిస్తాయి.
లుక్ బాగా వస్తుంది మేడం కస్టమర్స్కి. మళ్ళీ దానికి
ఓకే, చూడండి ఎలా ఉంది.
లాంగ్ ఇప్పుడు జార్జెట్ లాంగ్ ఫ్రాక్లో మనకి ఇంకొక మోడల్ ఉంది, Alia cut model long ఫ్రాక్లో.
Alia Long frock ఆలియానా ఇది?
ఆలియా మేడం, ఇది ఆలియా కట్ మోడల్.
ఓకే,
ఇది చాలా బాగుంటుంది. దీనిలో మనకి ఆలియా కట్ మోడల్లో 10 కలర్స్ వస్తాయి.
10 కలర్స్ అబ్బా.
అవును మేడం, చూడండి
కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఇచ్చారు అయితే.
ఆప్షన్స్ కేశాని అంటే ఉంటాయి మేడం, 100%.
ఓకే, సో గైస్ మీకు వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి ఫినిష్ తక్కువ టైంలో అయిపోగొట్టేస్తున్నాం, కానీ చాలా కలెక్షన్ అయితే ఉంది. అండ్ బ్రాండెడ్ ప్రీమియం ఫ్యాబ్రిక్ కోసం, అలాగే మనకు కొద్ది కాస్ట్ ఉన్నా మనకు ప్రీమియం ఫ్యాబ్రిక్ కావాలి, ఈ పార్టీకి మనము హైలైట్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఇంకా సెకండ్ థాట్ లేకోకుండా మనకు ఇక్కడ కేశానిలో వచ్చి సంజుని కలవచ్చు. ఇంకే సంజు లేకపోయినా ఎంప్లాయీస్ ఉంటారనమాట. ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద షాప్ ఓనర్ అనమాట సంజు.
అట్లా ఏం లేదు మేడం,
ఓకేనా? చాలా కూల్ పర్సన్, అంటే మంచి పిల్లోడు. సో బెస్ట్ కలెక్షన్ అయితే ఇస్తాడు మీకైతే. అండ్ అడ్రస్ డీటెయిల్స్ అనేవి క్లియర్ గా చెప్పేసానండి, వచ్చి విజిట్ అవ్వండి. ఒకవేళ మీరు ఈ అకేషన్ కి బెస్ట్ కలెక్షన్ చూస్తున్నట్లయితే నేనైతే పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్తాను. సో కేశాని anantapur లో అడ్రస్ కానీ కాంటాక్ట్ డీటెయిల్స్ కానీ డిస్క్రిప్షన్ అలాగే మీకు స్క్రీన్ పైన ప్రొవైడ్ చేస్తాను, చూడండి. ఓకేనా? మరొక ఇంట్రెస్టింగ్ వీడియోస్ మళ్ళీ కలుద్దాం. అండ్ సంజయ్ బెస్ట్ కలెక్షన్ వచ్చిన వాళ్ళు మాకు చెప్తూనే ఉండండి, అండ్ బెస్ట్ కలెక్షన్ చేస్తూనే ఉందాం.
100% మేడం.
ఓకేనా?
ఇంకొక మాట మేడం, మనకి వేద కస్టమర్స్ ఉన్నారు కదా యూట్యూబ్ మాకాకి, ఇప్పుడు ఫస్ట్ 10 కస్టమర్స్ కోసం మేము స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాము.
ఓకే,
ఏమంటే మాకు చెప్పాలి ఐడి వచ్చి మేము మీ వీడియో చూసి వచ్చినాము అంతే.
వచ్చాము. ఫస్ట్ 10 customer special discount.
First 10 customers special discount.
Oh super. ఇదైతే నాకైతే సర్ప్రైజ్. స్టార్టింగ్ నాకు చెప్పలే నువ్వు, సర్ప్రైజ్.
సర్ప్రైజ్ మేడం, ఇది లాస్ట్లో చెప్పినాము, లాస్ట్ వరకు చూస్తే వాళ్ళకే తెలిసిపడుతుందని.
అవును, ఓకే ఓకే, సూపర్ సూపర్.
అదే మేడం.
చూసారు కదా, ఫస్ట్ 10 కస్టమర్స్ స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది from explore with Veda channel నుంచి వచ్చిన వాళ్ళకైతే. సో don't miss guys, మీకు అందమైన కలెక్షన్ తో పాటు బ్యూటిఫుల్ డిస్కౌంట్ కూడా. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ సంజు.
బాయ్ అక్క.